గుడ్ ఈవినింగ్ అండి. మనం రాజ్యాంగం కాన్స్టిట్యూషన్ సంబంధించినటువంటి కొన్ని అంశాలను సింపుల్ ఉన్నటువంటి టెక్నికల్గా ఇక్కడ ఉన్న వర్డ్స్ తోటి జ్ఞాపకం పెట్టుకుందాం. మనకు రాష్ట్ర రాజ్యాంగ పరిషత్కు సలహాదారుగా వివరించేది ఎవరండి? బెనగ నరసింహరావు గారు. సో బిఎన్ రావు గారు అంటారు. రాజ్యాంగ పరిషత్కు సలహాదారు ఎవరండి? బిఎన్ రావు. సో మనం రాజ్యాంగాన్ని నిర్మించడానికి ఏర్పడిన నిర్మించడానికి వివిధ రకమైన కమిటీలు వేశారు. అందులోపల సలహా కమిటీ. సో సలహా కమిటీకి చైర్మన్ ఎవరు వివరించారండి? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. సలహా కమిటీ చైర్మన్ ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. రాష్ట్రపతి ప్రధానమంత్రి నియమిస్తాడు, ప్రధానమంత్రి సలహా మేరకు మంత్రిమండలి నిర్మిస్తారు అని తెలియజేసే ఆర్టికల్ ఎంత? Seventy five one. So governor ముఖ్యమంత్రి నియమిస్తాడు, సో అతని సలహా మేరకు మంత్రిమండలి నిర్మిస్తాడని తెలియజేసే ఆర్టికల్ ఎంత? One sixty four. Just ఇక్కడ ఎయిటీ నైన్ యాడ్ చేయాలి. సో రాష్ట్రపతికి సేమ్ యాజ్ టీజ్గా మన గవర్నర్కు ఉన్నటువంటి అధికారాలు ఎయిటీ నైన్ యాడ్ చేయాలి నంబర్. సో ప్రధానమంత్రి సలహా మేర ప్రధానమంత్రి సలహా మేరకు మంత్రిమండలి రాష్ట్రపతి నియమిస్తారు తెలియజేసే article seventy five one. So ముఖ్యమంత్రి యొక్క సలహా మేరకు మంత్రిమండలిని నిర్మిస్తారని తెలియజేసే article one sixty four one. ఇవి చూడండి, ఇక్కడ ఈ కేవలం సలహా అనే పదంతో ఈ విషయాలన్నీ జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ మనకు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కు సలహా సలహాదారుగా రాజ్యాంగ సలహాదారుగా వివరించింది వాల్టర్ మ్యాంగ్టన్. సో మ్యాంగ్టన్ ఎవరండి? మ్యాంగ్టన్. ఎవరికి? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కు రాజ్యాంగ సలహాదారుగా వివరించింది సర్ వాల్టర్ మ్యాంగ్టన్ అని జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ ఈ విధంగా సలహాతోటి ఐదు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. సలహా అనే పదంతో ఐదు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. మనకు మొదటి సో స్టేట్స్ రీఆర్గనైజేషన్ కమిటీకి ఫజల్ అలీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫజల్ అలీ సూచన మేరకు ఎన్ని రాష్ట్రాలు ఏర్పడ్డాయి, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పడ్డాయి అని అడుగుతాడు. ఇక్కడ జట్కా ఉంది కదండి, జట్కా పక్కకు నాలుగు పెట్టండి. పద్నాలుగు రాష్ట్రాలు, మొత్తం ఎన్ని అక్షరాలు? అలీ కమిషన్ ఆరు అక్షరాలు. సో ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు. ఎన్ని? ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు. ఆన్సర్ ఇక్కడ ఉంటుంది. జట్కా జట్కా పక్కకు ఫోర్ చేయండి. పద్నాలుగు రాష్ట్రాలు, అలీ కమిషన్ ఆరు అక్షరాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పాటు చేశారు. ఎవరు ఎవరి సిఫారసు మేరకు అండి? First S R C state reorganisation committee chairman అయినటువంటి ఫజల్ కమిషన్ సూచన మేరకు అనుకోండి. నెక్స్ట్ గురువారం, శుక్రవారం, శనివారం. రాజ్యాంగంలో గురువారం, శుక్రవారం, శనివారం సంబంధించిన విషయాలు. గురువారం మనకు nineteen fifty so January twenty six January twenty six రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు గురువారం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు August fifteen nineteen forty seven శుక్రవారం. రాజ్యాంగం ఆమోదించబడినటువంటి November sixteen nineteen forty nine అనేటువంటిది శనివారం. రాజ్యాంగం ఆమోదించింది శనివారం, భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది శుక్రవారం, సో రాజ్యాంగం అమలులోకి వచ్చింది గురువారం. ఈ విధంగా ఈ మూడు గురువారం, శుక్రవారం, శనివారం. రాజ్యాంగం ఆమోదించింది గురువారం nineteen fifty January twenty six, భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది శుక్రవారం nineteen forty seven August fifteen, రాజ్యాంగం ఆమోదించబడ్డది శనివారం November twenty six nineteen forty nine. ఈ విధంగా ఈ మూడు గురు శుక్ర శనివారం సంబంధించి మూడు విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. సిక్కిం ఎన్నవ రాష్ట్రం? ఇక్కడ రెండు కాలు ఉంటాయి, సో రెండు ఇరవై రెండవ రాష్ట్రం. సిక్కింలోని ఎమ్మెల్యేల సంఖ్య ముప్పై రెండు. ఈ రెండు విషయాలు కలిపి చదువుకోండి. కాక ఇక్కడ రెండు కాలు ఉంటాయి కాబట్టి సిక్కిం ఎన్నో రాష్ట్రంగా ఏర్పడ్డది అనుకోండి, ఇరవై రెండవ రాష్ట్రం. సిక్కింలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల సంఖ్య ఎంత అండి? ముప్పై రెండు. నెక్స్ట్ ఇక్కడ ప్రసంగం అనే అక్షరాలతోటి ఒక నాలుగు విషయాలు, ప్రసంగం కేవలం ప్రసంగం అనే పదాలతోటి మాత్రమే నాలుగు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. సో రాజ్యాంగ పరిషత్ను ఉద్దేశించి మొట్టమొదటిసారిగా ప్రసంగించింది సచ్చిదానంద సిన్హా. రాజ్యాంగ పరిషత్ను ఉద్దేశించి మొట్టమొదటిగా ప్రసంగించింది ఎవరండి? సచ్చిదానంద సిన్హా. చివరిగా ప్రసాదించింది లాస్ట్ చివరిగా ప్రసా ప్రసంగించింది సారీ చివరిగా ప్రసంగించింది బాటన్. సో మౌంట్ బాటన్ గారు అనుకోండి. రాజ్యాంగ పరిషత్ ఉద్దేశించి మొట్టమొదటిగా ప్రసంగించింది సచ్చిదానంద సిన్హా సిన్హా చివరిసారిగా ప్రసంగం చేసింది ఎవరండి? సో మౌంట్ బాటన్. సో మనకు ఫైవ్ ఇయర్స్ తర్వాత కానీ తర్వాత ఎవ్రీ ఇయర్ కూడా కొత్తగా మనకు పార్లమెంట్ సమావేశాలు కానీ రాష్ట్రం లోపల సో శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు మొదటి ప్రసంగం ఇక్కడ రాష్ట్రపతి, ఇక్కడ గవర్నర్. రాష్ట్రపతి సో ప్రసంగిస్తాడు ఉభయ సభలను ఉద్దేశించి అనుకోండి. సో ప్రత్యేక ప్రసంగం అనుకోండి. ఇట్లా ప్రత్యేక ప్రసంగం రాష్ట్రపతికి చేసేటువంటి article eighty seven. Five years తర్వాత ఏర్పడినటువంటి మొట్టమొదటి లోక్సభ అనుకోండి, లేకపోతే ఎవ్రీ ఇయర్ మొదటి సమావేశం ఏదైతే ఉందో దానికి సంబంధించి రాష్ట్రపతి ప్రసంగించేటువంటి ప్రత్యేక ప్రసంగం గురించి తెలియజేసే ఆర్టికల్ ఎంత అండి? Eighty seven. అదేవిధంగా రాష్ట్రంలో గవర్నర్ కూడా ప్రత్యేక ప్రసంగం చేస్తాడు, జస్ట్ ఎయిటీ నైన్ కలపండి. సో వన్ సెవెంటీ సిక్స్, ఇదంత ఆర్టికల్ వన్ సెవెంటీ సిక్స్. రాష్ట్రపతి ప్రత్యేక ప్రసంగం గురించి తెలియజేసే ఆర్టికల్ ఎయిటీ సెవెన్, గవర్నర్ ప్రత్యేక ప్రసంగం గురించి తెలియజేసే ఆర్టికల్ వన్ సెవెంటీ సిక్స్. అంటే కొత్తగా ఏర్పడిన సభల తర్వాత కానీ లేకపోతే ఆ సంవత్సరం మొదటి సభ సభ సమావేశం అనుకోండి. సో ప్రత్యేక ప్రసంగం ఇది ఎయిటీ సెవెన్ ఆర్టికల్, ఇది one seventy six article. Eighty nine eighty nine కలపాలి, రాష్ట్రపతికి ఎయిటీ నైన్ కలిపితే గవర్నర్ వస్తాడు అనుకోవాలి. ఈ ప్రసంగం అనేటువంటి అక్షరానికి సంబంధించిన నాలుగు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. సలహాకు సంబంధించినటువంటి ఐదు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. ఐదు నాలుగు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు. ఒక నిమిషం కేటాయించి సింపుల్గా ఒక పదిహేను విషయాలు నేర్చుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.